హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to Bhavya Divya vlogs అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అన్నీ సరే కానీ ఎక్కడికి పోతున్నావు అక్క చెప్పట్లేదంటారా? ఆగండి ఆగండి చెప్తా. నేనైతే పొలం దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అయితే ఈరోజు పొలం దగ్గర వాటర్ మిలన్ చెట్లు పెట్టాం కదా, వాటికైతే స్ప్రే చేస్తున్నాం అనమాట. సో అక్కడికే వెళ్తున్నా. ఏంటక్క పొలం దగ్గర కానీ ఆవులు చెట్లు చూపిస్తున్నావంటారా? చాలామందికి నేచర్ అంటే ఇష్టం అంటున్నారు, అందుకే చూపిస్తున్నానండి.
అయితే మేము ఎందుకు మందు స్ప్రే చేస్తున్నామంటే, చూసారా ఇక్కడ ఆకులు మొత్తం చీడ పురుగులు తినేసాయన్నమాట. సో ఈ పురుగుల నివారణ కోసం మేమైతే ఇప్పుడు మందు కొడుతున్నాం అన్నమాట. చూసే చాలా వరకు మొత్తం అట్లానే తినేసినాయన్నమాట. ప్రతి ఆకు అట్లనే కొరికి తినేసాయి చీడ పురుగులు. సో అందుకే ఈరోజు అయితే మందు కొడుతున్నాం.
రాగానే డ్రమ్ముకైతే నీళ్ళు పట్టేసుకుంటున్నాం అనమాట మందు కొట్టడానికి. గణేష్ కూడా ఇక్కడ డబ్బాలు మొత్తం సీల్ అన్నీ తీసేస్తున్నాడు అనమాట. అన్నీ రెడీ చేసుకుంటున్నాం. మేమైతే ఇదే అనమాట ఫస్ట్ స్ప్రే అనమాట. వాటర్ మిలన్ చెట్లకైతే ఇదే ఫస్ట్ స్ప్రే అనమాట. చెట్లు పెట్టినప్పటి నుంచి ఇదే ఫస్ట్ స్ప్రే. అయితే వాటికి ఏ మందులు కొడుతున్నాం అన్నది కూడా చెప్పేస్తా చూడండి. ఇదైతే జీవాగ్రో అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇది సోలోమన్. ఇంకా నెక్స్ట్ అయితే ఇది వెయిట్ మ్యాట్కో గోల్డ్. ఇంకా ఒకటి ఉందబ్బా, ఇంకొకటి ఇమాక్టో ఎమాక్టో. సో ఇవన్నమాట మేము వాటర్ మిలన్కి అయితే కొడుతున్న మందులు అయితే ఇవన్నమాట. ఇదే మా ఫస్ట్ స్ప్రే అనమాట. అయితే ఇందాక చూపించా కదా చీడపురుగులకని, వాటికి గ్రోత్కి ఇంకా ఫంగిసైడ్స్కి అన్నిటికీ కలిపి స్ప్రే చేస్తున్నాం అనమాట. ఈరోజు మొత్తం కలుపుకుంటున్నాం ఇప్పుడు. అయితే చాలామంది చెప్తున్నారు అక్క ఫార్మింగ్ వీడియోస్ పెట్టండి, ఫార్మింగ్ వీడియోస్ పెట్టండి అని. మీకోసమే నేను ఈ వీడియోస్ ఫార్మింగ్ ఫార్మింగ్ వీడియోస్ అన్నవి పెడుతున్నా. ఇంకా చాలామంది అడుగుతున్నారు మీరు ఏం చేస్తుంటారు, అగ్రికల్చర్ ఫ్యామిలీయా, మీరు ఫార్మింగ్ చేస్తారని. అవునండి, అగ్రికల్చర్ ఫ్యామిలీ, ఫార్మింగ్ చేస్తామండి. అవే వీడియోస్ పెడుతున్నా, చూడని వాళ్ళు చూసేయండి, ఓకేనా? ఇంకా డ్రమ్లోకి నీళ్ళు అయితే సగం వరకే వచ్చాయి, ఫుల్ కావాలన్నమాట ముందు కలుపుకోవడానికి వెయిట్ చేస్తున్నాం.
ఇందాక బకెట్లోకి వేసుకున్న మందులన్నీ ఇట్లా బాగా పౌడర్ పౌడర్గా ఉన్నింది కదా, అది మొత్తం ఉండలు ఉండలుగా కట్టిందనమాట. అది మొత్తం కలిసేదాకా మంచిగా తిప్పుకోవాలన్నమాట, ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అక్కడక్కడ అట్లనే నిలిచిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఇంక డ్రమ్లోకి పోసేయడమే. చూస్తున్నారా ఎంత తిక్కా ఉంది వాటర్ అనేది. వాటర్ పోయగానే, మందు కలిపిన వాటర్ నీళ్ళలోకి పోయగానే చూసారా నీళ్ళు మొత్తం కలర్ చేంజ్ అయిపోయాయి. డ్రమ్ వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయిపోయాయి అనమాట. అబ్బా స్మెల్ అయితే చాలా ఘోరంగా ఉంది స్మెల్. ఈ స్మెల్కే నాకు హెడేక్ వస్తుంది అనమాట.
మోటార్ స్విచ్ అయితే ఆన్లో ఉంది. ఇప్పుడు వాటర్ తీసుకున్నాం కదా మందు కొట్టడానికి, సో ఇప్పుడైతే ఆఫ్ చేయడానికి వెళ్తున్నా. మోటార్ ఆఫ్ అయిపోయింది, ఆఫ్ చేసేసాను.
ఇంకా గణేష్ అయితే మందు కొట్టడానికి వెళ్తున్నాడు అనమాట. చాలా రోజుల తర్వాత తను అయితే డ్యూటీలోకి జాయిన్ అవుతున్నాడు. చాలా రోజులు కాదు, చాలా మంత్స్ అయిపోయింది తను స్ప్రే చేసి, మళ్ళీ ఇప్పుడు అనమాట. చూసేకి చాలా ఈజీగా ఉంటుంది ఈ మందు కొట్టే ప్రాసెస్ అయితే, కానీ తను వేసుకున్న బ్యాటరీ పంప్ డబ్బా ఏదైతే ఉందో అదైతే చాలా వెయిట్ ఉంటుంది అనమాట. మందు పోయకముందే ఖాళీ డబ్బానే చాలా వెయిట్ ఉంటుంది, ఇక మందు పోసాకైతే ఇంకా విపరీతంగా వెయిట్ ఉంటుంది అనమాట. చాలా కష్టం అయితే మందు కొట్టడం అయితే. చూడడానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కొట్టే వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఆ పెయిన్.
అయితే నేను ఇక్కడ చెట్టు కింద నీడలో కూర్చున్నాను అనమాట. ఎండ అయితే చాలా చాలా ఎక్కువ ఉందండి. నిన్న మొన్న వర్షం పడింది కదా, దాని ప్రభావం ఏమో. నెక్స్ట్ ఈ రోజు అయితే ఫుల్ ఎండగా ఉంది. నేనైతే చెట్టు కింద నీటిలో కూర్చున్నా. గణేష్ అయితే వాటర్ మిలన్ చెట్లకి మందు కొడుతున్నారు. అంటే యాక్చువల్గా ఒక అతను వస్తానని చెప్పాడనమాట స్ప్రే చేయడానికి. మార్నింగ్ సిక్స్కి అట్లా అడిగితే వస్తానని చెప్పాడనమాట. సో వస్తాడులే అనుకుని మేము నెగ్లెక్ట్ చేస్తాము, తనే వచ్చి స్ప్రే చేస్తాడు కదా అని నెగ్లెక్ట్ చేస్తాము. చివరికి తొమ్మిదిన్నర పది అయ్యేసరికి కాల్ చేస్తే తనేమో కాల్ రిసీవ్ చేయట్లేదు. ఇంకా కాల్ రిసీవ్ చేయట్లేదంటే ఇంకేం అర్థం చేసుకోవాలి, తనైతే రాడనమాట. అందుకే ఇక ఇందాక చూపించాను కదా చీడ పురుగులు ఎక్కువ ఉన్నాయని, సో అదైతే ఎక్కువ అయిపోతుంది. ఇంకా రోజు రోజు పెరగడం వల్ల మొత్తం అన్నీ తినేస్తున్నాయన్నమాట ఆకులు. అందుకే ఇక తనే వచ్చాడనమాట. ఇంకా నేనే కొట్టేస్తాలే, ఇంకా తను రాడు అని వచ్చేసామన్నమాట. ఫస్ట్ వస్తానని చెప్పడం ఎందుకు, తర్వాత రా రాకపోవడం ఎందుకో అర్థం కాదు నాకు. ఎలాంటి మనుషులు ఉంటారో వాళ్ళని నమ్ముకుంటే గనక ఇంకంతే.
సో ఇక్కడైతే ఎండ దంచేస్తుందన్నమాట. సగానికి పైగా మందు కొట్టే ప్రాసెస్ అయితే అయిపోయింది. చూసారా, ఇలా మొత్తం చీడ పురుగులు అన్నవి తినేసాయండి. చాలా చెట్ల వరకు తినేసాయన్నమాట ఇలాగా. అందుకే ఎవరి కోసమో వెయిట్ చేయకుండా మేమే వచ్చి పని స్టార్ట్ చేసుకున్నామన్నమాట. బాగున్న చెట్లు అయితే ఇలా ఉన్నాయి చూసారా, ఎంత చక్కగా ఉన్నాయి. ఇలా ఉన్న చెట్లు అలా మారితే ఎంత బాధ అనిపిస్తుంది ఒక రైతుకు. అందుకే ఎవరిని నమ్మకుండా మేమే వచ్చి స్ప్రే చేసుకుంటున్నాం ఈరోజు. చూడండి, ఇవైతే ఎంత చక్కగా ఉన్నాయి చెట్లు. కాకపోతే సగానికి పైగా చెట్లు అన్నవి చీడు పురుగులు తినేసాయన్నమాట. ఇంకేం అయిపో వచ్చింది, ఎండింగ్లో ఉన్నామన్నమాట.
ఇదిగో ఇంకా మందు కొట్టడం అయితే అయిపోయిందనమాట. ఎండింగ్లో ఉంది, లాస్ట్ లైన్ అనమాట. తర్వాత ఇప్పుడైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇదే అండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? Thank you అండి. Bye bye, see you next video.